Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ చౌడేశ్వరి జాతర సందర్భంగా మరి పెబ్బేరు రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలోకి వచ్చినటువంటి జత ఇది వచ్చేసి చిరునామా వచ్చేసి పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బాపట్ల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధించేటువంటి మరి పావులూరి వీరస్వామి చౌదరి గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తే చూడాలి. మరి మంచి కాంపిటీషన్.
అదే బండ బండ కాడికి వచ్చి కారు రాలేదు ఇంకా.
వీరస్వామి అన్నగారు.